జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో ఉద్యోగ విరమణ పొందిన పోలీసులను పూలమాలలు, దుశ్శాలువాలతో జిల్లా అదనపు ఎస్పీ శ్రీ G.V. రమణమూర్తి ఘనంగా సన్మానించారు. సిఐ సామినేని శ్రీనివాసరావు PGRS నందు పనిచేస్తూ ఉద్యోగ విరమణ పొందగా, ఎస్ఐ కోడూరు శ్రీనివాసరావు లాలాపేట పోలీస్ స్టేషన్ నందు పనిచేస్తూ ఉద్యోగ విరమణ పొందారు. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ గల్లా శ్రీనివాసరావు జిల్లా ఆర్మ్ రిజర్వ్ నందు సేవలందిస్తూ ఉద్యోగ విరమణ పొందారు. పోలీస్ శాఖలో ఎన్నో ఆటుపోట్లను దాటుకొని ఆరోగ్యంగా ఉద్యోగ విరమణ పొందడం చాలా సంతోషకరమైన విషయం. సుదీర్ఘకాలం వివిధ స్థాయిల్లో పోలీస్ శాఖకు సేవలందించడం సామాన్య విషయం కాదని, అప్పట్లో నక్సలిజం, అరాకొర సదుపాయాలు, రవాణా సౌకర్యాల కొరత మొదలగు ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఆరోగ్యంగా ఉద్యోగ విరమణ పొందడం ఎంతో సంతోషకరమైన విషయమని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ శ్రీ G.V. రమణమూర్తితో పాటు traffic DSP Ramesh, AR DSP Edukondalareddy, welfare RI Sivaramakrishna, రాష్ట్ర పోలీస్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు దళవాయి సుబ్రహ్మణ్యం, జిల్లా పోలీస్ అసోసియేషన్ సభ్యులు లక్ష్మయ్య, కరీముల్లా, సహోద్యోగులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.